అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. ఆమెని చూస్తూ ఉండిపోయాడు హర్షిత్. మొబైల్ రింగ్ అయిన సౌండ్కి ఈ లోకంలోకి వచ్చి బ్లూటూత్ ఆన్ చేసి ఆమెకు డిస్టర్బ్ అవుతుందని బయటకెళ్ళి మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఎంతైనా ఎంజాయ్ చేయనివ్వండి, ఇంకా కొన్ని రోజులేగా అని ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చి కాల్ కట్ చేసి రూమ్కి వచ్చి వర్క్ పెండింగ్లో ఉండడం వల్ల వర్క్లో మునిగిపోయాడు. ఇదేంటి వర్క్లో ఇన్ని మిస్టేక్స్ ఉన్నాయి అనుకుంటూ ఆరుష్కి కాల్ చేశాడు. చెప్పు బావా. ఏంట్రా చెప్పేది? వర్క్లో ఇన్ని ఎర్రర్స్ ఉన్నాయి, ఈ ఫైల్ ఎవరు ఫినిష్ చేశారు? కొత్తగా జాయిన్ అయిన అమ్మాయి. కొత్తగా జాయిన్ అయిందా? ఎప్పుడు? నాకు తెలియకుండా ఎందుకు జాయిన్ చేసుకున్నావు? ఆమె చాలా పూర్ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ చాలా కష్టాల్లో ఉంది. మీరు ఎన్ని అవర్స్ వర్క్ చేయమంటే అన్ని అవర్స్ వర్క్ చేస్తాను, ఏదైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ నేనే కరెక్ట్ చేసుకుంటాను, ప్లీజ్ నాకు ఈ జాబ్ చాలా అవసరం అని బ్రతిలాడిందిరా, అందుకే ఈ జాబ్ ఇవ్వాల్సి వచ్చింది. అంటే జాలిపడ్డ ప్రతి అమ్మాయి మీద ఇలాగే జాబులిచ్చి మన కంపెనీని రోడ్డు పాలు చేద్దామనుకుంటున్నావా? నాకు చెప్పే పని లేదా ఇడియట్? ఇంకొకసారి జాలి చూపించి జాబులిస్తే మాత్రం నిన్ను ఈ కంపెనీ నుండి పీకి పడేస్తా అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి విసురుగా కాల్ కట్ చేశాడు. అతని వాయిస్కి చిన్నగా కదిలింది ఆరు. ఆమె డిస్టర్బ్ అయిందని త్వరగా ఆమెను చేరి మెల్లగా తల నిమురుతూ ఉంటే నిద్రలోకి జారుకుంది. ఆమెకు ఎలాంటి మెంటల్ స్ట్రెస్, బాడీ స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పారు డాక్టర్స్. ఎంత నిద్రపోతే హార్ట్ అంత బాగా యాక్టివ్గా ఉంటుంది, త్వరగా కోలుకుంటుంది అన్నారు. ఇక ఆమె పడుకుందని నిర్ధారించుకున్నాక ఎందుకో డౌట్ వచ్చి ఆమె డీటెయిల్స్ ఒకసారి పంపించమని మెసేజ్ పెట్టాడు ఆరుష్కి. సరే అని ఆమె డీటెయిల్స్ పెట్టాడు ఆరుష్. చెక్ చేశాడు హర్షిత్. ఇక ఆరుష్కి కాల్ చేసి ఆమెని ఇంటికి పంపించమని చెప్పడంతో, ఎందుకు బావా? ఎందుకేంటి, ఈ ఫైల్ మొత్తం ఎర్రర్సే ఉన్నాయి, వచ్చి ఫైల్ తీసుకుని వెళ్తుంది, పంపించో అనగానే ప్యూన్ని ఆమె క్యాబిన్కి పంపించాడు ఆరుష్. ప్రియా అన్నాడు. హా అంకుల్ అన్నది లేచి నిలబడి. ఇందులో ప్రతి ఒక్కరూ పేరు పెట్టి పిలిచేవాళ్లే కానీ అంకుల్ అని ఎవరూ పిలవలేదు. ఆమె అలా పిలవగానే నవ్వుతూ బదిలిచ్చి, అమ్మా మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అనగానే ఓకే అంకుల్ అంటూ ఆరుష్ క్యాబిన్కి వెళ్ళి మే I come in sir అన్నది. కమ్ అన్నాడు తలెత్తకుండానే. షార్ట్ హెయిర్, మేనిఛాయ మోము, షార్ప్ నోస్, చూడ్డానికి సింపుల్గా అందంగా ఉంది. చెప్పండి సార్, పిలిచారంట అనింది. అసలేంటిది, ఇన్ని ఎర్రర్స్ ఉన్నాయో తెలుసా? మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉందంటే ఈ జాబ్ ఇచ్చాను, లేకపోతే నీకంటే చాలా టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కాదని నీకు జాబ్ ఇచ్చాను అంటే నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉంది అన్నావు కాబట్టి. ఇంకోసారి ఇలాంటి మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ అయితే జాబ్ నుండి రిజైన్ చేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. CEO sir నుండి కాల్ వచ్చింది, మిమ్మల్ని ఇంటికి పంపించమని చెప్పారు. తనతో మాట్లాడుకో, నాకు సంబంధం లేదు. సార్తో మాట్లాడి అతను ఓకే అంటే ఈ జాబ్లో ఉంటావు, లేకపోతే ఇంటికి వెళ్తావు అని అనగానే సరే సార్ అనింది ఫేస్ని చిన్నబుచ్చుకొని.
సారీ సార్ అని అటువైపు తిరిగింది. ఆరుష్ సారీ అనగానే ఆమెను చూశాడు. ఫేస్ చిన్నబుచ్చుకోవడం చూసి జాలిగా అనిపించింది. ఇక అక్కడి నుండి వెళ్తుంటే హలో ప్రియా అన్నాడు. వెనక్కి తిరిగింది. సార్తో కాస్త జాగ్రత్తగా మాట్లాడు, ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకం, సార్కి కోపం ఎక్కువ అనగానే ఓకే సార్ అనింది. బయట డ్రైవర్ ఉన్నాడు వెళ్ళు అనగానే ఓకే సార్ అంటూ అక్కడి నుండి బయలుదేరింది ప్రియా. ఇక ఆరుష్ చెప్పినట్లుగానే బయట డ్రైవర్ రెడీగా ఉండడంతో కార్లో ఎక్కి కూర్చుంది. ఇంటికి తీసుకెళ్లాడు డ్రైవర్. బావేంటి ఎవరిని ఇంటికి రప్పించుకోలేదు, అలాంటిది ఈమె ఒక్కదాన్నే ఎందుకు పంపించమన్నాడు అని ఆలోచనలో పడ్డాడు ఆరుష్. ఇక ఇంటికి చేరుకుంది ప్రియా. హర్షిత్ మాన్షన్లోకి ఎంట్రీ కాగానే భారీ గేట్లను ఓపెన్ చేశారు సెక్యూరిటీ. ఆమె కళ్ళను ఆమె నమ్మలేనట్లుగా కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది ఎదురుగా ఉన్న ప్యాలెస్ని చూసి. అసలేంటి నా లైఫ్లో ఒక్కసారి కూడా చూడను కూడా చూడలేదు ఇంత పెద్ద హౌస్ ఆ అని నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటే అమ్మ దిగండి అన్నాడు డ్రైవర్. ఇక దిగింది. ఒక్కో అడుగు వేసుకుంటూ వెళ్తోంది. చుట్టూ తిరిగి తిరిగి చూస్తూ ఉంది ప్రియా. లోపలికి వెళ్ళగానే ఎవరమ్మా నువ్వు అనింది అంజు. అది madam, HAV group of company ఎంప్లాయీని. Sir ఇంటికి రమ్మని చెప్పారు, అందుకే వచ్చాను మేడం అనింది భయం భయంగా. ఓకే సార్ పైన గదిలో ఉన్నారు వెళ్ళు అనగానే ఇల్లును చూసి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఇది ఇల్లులా లేదు, 5 స్టార్ హోటల్ కంటే మించి ఉంది. మొత్తం న్యూ రిచ్ ఇంటీరియర్ డిజైన్తో పాష్గా ఉంది ఇల్లంతా. ఇక మెట్లెక్కుతూ పైకెళ్ళింది ప్రియా. హర్షిత్ రూమ్ రాగానే డోర్ నాక్ చేసింది. కమ్ అన్నాడు. డోర్ ఓపెన్ చేసుకుని లోపలికెళ్ళింది. ఎదురుగా చూస్తున్న దృశ్యానికి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. 40 ఇయర్స్ ఉంటాయి, చాలా పెద్దవాడేమో అనుకుంది కానీ చాలా చిన్న ఏజ్. చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అతడి అందానికి అలాగే చూస్తూ ఉండిపోయింది. హలో, are you deaf అన్నాడు. అతడి బేస్ వాయిస్కి ఉలికిపడి హా సార్ అనింది. లోపలికి రమ్మని చెబుతుంటే వినబడట్లేదా, యూజ్లెస్ ఫెలో అనగానే అతని కోపానికి జంకి అడుగులు త్వర త్వరగా వేస్తూ దగ్గరికెళ్ళింది. ఇది ఫైలా రఫ్ పేపర్సా అంటూ ఫైల్ తీసి ఆమె మీదకి విసిరాడు. ఒక్కసారిగా షాక్ అయి చూస్తోంది అతన్ని. ఇంకొకసారి యూజ్లెస్ వర్క్ చేశావనుకో రిజిగ్నేషన్ లెటర్ నీ ముందుంటుంది. నెక్స్ట్ టైం నా కళ్ళకి నువ్వు కనిపించకూడదు, గెట్ లాస్ట్ అని గద్దించగానే కింద పడ్డ పేపర్స్ని ఫాస్ట్గా చేతిలోకి తీసుకొని అక్కడి నుండి గబగబా నడుచుకుంటూ కళ్ళనీళ్ళతో వెళ్తుంటే హలో మిస్ ప్రియా అన్నాడు. అతని బేస్ వాయిస్కి కంగారుగా వెనక్కి తిరిగింది.
ఇక్కడ నీ ఫ్యామిలీ సెంటీ డ్రామాలు నా దగ్గర పనిచేయవు. ఇంకోసారి ఫ్యామిలీని అడ్డు పెట్టుకొని సెంటిమెంట్ క్రియేట్ చేయాలని చూస్తే నెక్స్ట్ సెకండ్లో ఆఫీస్ బయట ఉంటావు. నీ న్యూసెన్స్ తీసుకెళ్లి చెత్తబుట్టలో పడేసేయ్. నాకు వర్క్ సిన్సియర్గా చేసేవాళ్ళు మాత్రమే కావాలి. నీ తొక్కలో ఫ్యామిలీ సెంటీ డ్రామాలు ఎవడికి కావాలి? వెళ్ళిక్క నుండి అని కల్లెర్ర చేయగానే పేపర్స్ పట్టుకొని అక్క నుండి పరుగున వెళ్ళిపోయింది. అతను మాట్లాడిన మాటలకి కంట్లో నుండి నీరు ప్రవాహంలా వస్తూ ఉంటే కష్టంగా ఆపుకుంటూ వెళ్తోంది. వెళ్తున్న ప్రియాని చూసి ఏమైందమ్మా అలా ఏడుస్తున్నావు అంటూ దగ్గరికి వచ్చింది అంజు. ఏం లేదు మేడం, మీ సార్ ఏమైనా అన్నాడా అంటుంటే మాట్లాడలేదు ప్రియా. జాబ్లో కొత్తగా జాయిన్ అయినట్లున్నావు? అవును మేడం, మా వాడికి కాస్త కోపం ఎక్కువ. అలాంటివేం పట్టించుకోకు, నువ్వు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయి. కాఫీ తీసుకొస్తాను, కూర్చోమ్మా. వద్దు మేడం, నేను ఆఫీస్కి వెళ్ళాలి. వెళ్దువులే, కూర్చో. నీ పేరేంటి? ప్రియా మేడం. హో, పేరు చాలా బాగుంది. ఇదంతా చూస్తున్న హర్షిత్ నొసలు ముడేశాడు. ఇక ప్రియాని సోఫాలో కూర్చోబెట్టి కాఫీ తీసుకురావడానికి వెళ్ళింది అంజు. నొసలు చిట్లిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్షిత్. ఇదిగో కాఫీ తీసుకోమ్మా అనగానే, అయ్యో ఎందుకు మేడం ఇదంతా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, లేట్ అవుతుంది. పర్వాలేదమ్మా తీసుకో అంటుంటే తీసుకుంది. కాఫీ తాగి నేను వస్తాను మేడం. సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళు. సరే మేడం అంటూ ఇల్లంతా ఒకసారి పరికించి చూసి అక్కడి నుండి బయలుదేరింది ప్రియా. ఆమె వెళ్ళగానే హర్షిత్ సీరియస్గా కిందకి వచ్చి, మామ్ అసలేమనుకుంటున్నావు నువ్వు? ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళకి కాఫీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అదేంటి కన్నా అలా అంటావు? ఇంటికొచ్చిన వాళ్ళకి మర్యాద చేయడం తప్ప? తప్పే. ఆమె ఎవరో తెలుసా నీకు? తెలీదు. మరి కాఫీ ఎందుకు ఇచ్చావు? మన కంపెనీలో ఎంప్లాయ్ కదా, ఆ మాత్రం మర్యాద చేస్తే తప్పేముంది? ఓకే మామ్, ఆల్ రైట్. నీతో వాదించడం నాకు చేత కాదు, కానీ నాకు తెలియకుండా ఇలా మర్యాదలు చేసి నాకు బీపీ పెంచకు అని విసురుగా రూమ్లోకి వెళ్ళిపోయాడు హర్షిత్. కొడుకు మాటలకి బాధపడుతూ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళింది అంజు. ఆఫీస్ నుండి అప్పుడే ఇంట్లోకి వచ్చాడు హర్ష. బ్యాగ్ తీసి సోఫాలో వేస్తూ అంజు కాఫీ తీసుకురా అని పిలవగానే హర్షకి కాఫీ కలిపి తీసుకుని వస్తుంది. ఇదిగోండి అని కాఫీ కప్ విసురుగా హర్ష చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆమె చేయి పట్టి ఫోర్సుగా మీదకి లాక్కున్నాడు. డైరెక్టుగా వచ్చి అతడి ఒడిలో చేరిపోయింది. ఏమైంది బేబీ, ఎందుకలా సీరియస్గా ఉన్నావు అంటుంటే, ఏం లేదు, సీరియస్గా ఎందుకున్నాను, బానే ఉన్నాను అన్నది మూతి ముడుచుకొని. అరే యార్, నువ్వు ఎలా ఉంటావో నాకు తెలీదా అంటూ అతని చేతులు అంజు బుగ్గలు మీటుతూ అంటుంటే, మీరు కాస్త ఆగుతారా, ఏంటిది చిన్నపిల్లాడిలా?
నీకు చాలాసార్లు చెప్పాను, నీ విషయంలో నేను చిన్నపిల్లాడిలాగే బిహేవ్ చేస్తాను అని. మళ్ళీ పదే పదే అలా అన్నావనుకో ఇప్పుడే ముద్దు పెట్టేస్తా. చెప్పు ఏమైంది? ఏం లేదు. చెబుతావా ముద్దు పెట్టైనా? ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నారా? అవును బేబీ, ముద్దుగా చెబితే వినవు కదా. అయినా నీ ఇష్టంతో ఇచ్చే ముద్దు కంటే నా బలవంతంగా తీసుకునే ముద్దంటేనే ఇష్టం నాకైతే. నన్నిప్పుడు ఏం చేయమంటారు? నిజం చెప్పినా ముద్దు పెడతారు, చెప్పకపోయినా ముద్దు పెడతారు. అబ్బా భలే కనిపెట్టేశావు. ఏం జరిగిందో చెప్పు. తమరి పుత్రరత్న నా మీద ఫైర్ అయ్యాడు. ఓ గుడ్ న్యూస్. ఏంటి గుడ్ న్యూస్నా? నా కన్నా నా కన్నా అని వాడిని నెత్తిలో ఎక్కించుకుంటావుగా, ఇప్పుడు బావుందా అన్నాడు. హర్ష మాటలకి మూతి బిగించి చూస్తూ ఉంది అంజు. నా కొడుకు నన్ను తిట్టాడు, తమరికేంటంట? అబ్బో మరి మూతెందుకు ముడిచావో? నా మూతి నా ఇష్టం, నేను ముడుచుకుంటానో తెరుచుకుంటానో మీకేంటంట అని హర్ష పుట్టుకున్న చేతిని విసురుగా వదిలి వెళ్తుంటే ఫోర్స్గా మీదకి లాక్కొని ఎక్కడికి వెళ్తావే, నా వాట నాకు ఇవ్వందే పారిపోతున్నావు అంటూ అంజు పెదాలను అందుకున్నాడు. గాఢంగా ముద్దు పెట్టి, ఛీ మీకు కొంచెం కూడా సిగ్గులేదు, హాల్లో ఏంటి సరసాలు, అయితే రూమ్కి వెళ్దాం పదా అంటుంటే కొట్టేలాగా చూస్తూ ఉంది హర్షని. పోండి మీరు రోజు రోజుకి చిన్నపిల్లాడైపోతున్నారు అంటూ వెళ్తుంటే ఎక్కడికి పారిపోతావు పాపా అంటూ అమాంతం లిఫ్ట్ చేసి నా పెళ్ళాం కోరిక తీర్చకపోతే మొగుణ్ణి ఎలా అవుతాను అంటూ రూమ్కి తీసుకెళ్లి డోర్ వేశాడు. అబ్బా ప్లీజ్ వదలండి, వదలను అంటూ షర్ట్ రిమూవ్ చేస్తుంటే బాబోయ్ ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ బాధ, నేను చచ్చే వరకు నువ్వు నన్ను భరించాల్సిందే, నేను పోయే వరకు నీలో కరగాల్సిందే అంటుంటే హర్ష చెంప మీద స్లాబ్ పడింది. ఏంటి నన్నే కొడతావా? మరి నన్ను వదిలి వెళ్ళిపోతావా? అలా వెళ్ళే రోజు వస్తే నీకంటే ముందు నేనే పోవాలి పసుపు కుంకుమలతో అంటున్న అంజు చీర చెంగుని గట్టిగా పట్టేసుకొని ఒక్కసారిగా దగ్గరికి లాక్కున్నాడు. ఆమె రౌండ్గా తిరిగి హర్ష కౌగిల్లో చేరిపోయింది. ఈ మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది బేబీ, ఆ గ్యాప్ని నేను ఫిల్ చేస్తాను అంటున్న అతన్ని మాటలకి గుడ్లు పెద్దవి చేసి, వామ్మో నేను మాత్రం తట్టుకోలేను బాబు, నన్ను వదిలే ప్లీజ్, నీ ఇష్టంతో కలిస్తే కిక్కేముంటుంది, తమరి పర్మిషన్తో పని లేకుండా నా కోరికను తీర్చుకుంటా, నిన్ను ప్రవోక్ చేస్తుంటే అప్పుడుంటుంది మజా అంటున్న హర్ష మాటలకి ఛీ ఏంటా మాటలు, నోరు తెరిస్తే అన్ని డర్టీ టాక్స్ అంటున్న అంజు పెదాలని ముడేసి గాఢంగా కిస్ చేస్తుంటే ముందు గింజుకున్న ఆమెకు అతని నుండి చాలా రోజుల ఎడబాటు రావడంతో తను కూడా సహకరించింది. ఆమె నడుం పట్టి ఆమెతో పాటు బెడ్ మీద పడిపోయాడు హర్ష.
ఇక ఇద్దరి తనువులు ఒకరికొకరు పోటీ పడుతుంటే వలువలు దూరమైంది కూడా తెలియలేదు. రూమ్ అంతా నిట్టూర్పులు విడిచాయి. ఆఫ్టర్ 2 అవర్స్కి చెమటలు చిందిన శరీరంతో అతని గుండెల మీద సేద తీరింది అంజు. నుదుటి మీద ముద్దు పెడుతూ వన్ మోర్ టైం బేబీ అన్నాడు చెవిలో. బాబోయ్ నీకో దండం బాబు, నా వల్ల కాదు అంటూ పరుగున వెళ్తుంటే ఒసేయ్ ఇదిగో నీ చీర అన్నాడు. హా అని వెనక్కి తిరిగి చూసింది. గుడ్లు పెద్దవి చేసి ప్లీజ్ హర్ష ఇటివ్వు అంటుంటే no baby I want one more time అంటూ బెడ్ మీద నుండి జంప్ చేసి అంజుని చేరి ఇద్దరి ప్రేమ ప్రయాణం అంతమనేది లేదు అన్నట్లు ఒకరిలో ఒకరు కలిసిపోయే కరిగారు. ఇక్కడ ఆరు మెడిసిన్ ప్రభావంతో మెలకువ రాలేదు. ఇక తను డిస్టర్బ్ చేయలేదు. వర్క్లో లీనమయ్యాడు హర్షిత్. ఆఫీస్ అయిపోగానే ఇంటికి చేరాడు ఆరుష్. సరాసరి హర్షిత్ గదిలోకెళ్ళి బావా ఏమైందిరా, ఆ అమ్మాయిని ఇంటికెందుకు పిలిపించావు? అసలేమనుకుంటున్నావురా? నా ఆఫీస్లోకి కొత్తగా చిన్న నలుసు చేరినా నాకు తెలియాల్సిందే. అదేంటి బావా అలా అంటున్నావు? ప్రమాదం ఎప్పుడు ఏ క్షణాన ఎటువైపు నుండి వస్తుందో తెలీదు. సో ప్రతిదీ నాకు చెప్పే చేయాలి. నీ సొంతంగా నిర్ణయాలు తీసుకుంటే తాట తీస్తా. ఆ అమ్మాయిని ఒక కంట గమనిస్తూ ఉండు. తమరు చెప్పాల్సిన పని లేదు బావా, ఆల్రెడీ గమనిస్తూనే ఉన్నాను అంటున్న ఆరుష్ మాటలకి షార్పుగా చూశాడు. అదే కొత్తగా చేరింది కదా, మంచిదో కాదో అని. ఒకవేళ మంచిది కాకపోతే శత్రువులు ఇంట్లో ఉంటే వాళ్ళు చేసే ప్లాన్స్ని త్వరగా కనిపెట్టేయొచ్చు కదా అంటుంటే ఏడ్చావులా కానీ ఆఫీస్లో ఏంటి ఇంత లేట్ అయింది? ఆ అమ్మాయిని ఆఫీస్కి పంపించావు కదరా, తన మిస్టేక్స్ అన్నీ కరెక్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి ఈ టైం అయింది. ఆఫీస్లో ఒక్కతే ఉంటుందని నేను తనకి తోడుగా ఉన్నాను. పనికి మాలిన వాళ్ళని జాబ్లో జాయిన్ చేసుకోవడం ఎందుకు, వాళ్ళకి కాపలా ఉండడం ఎందుకు అంటున్న హర్షిత్ మాటలకి కోపం వస్తుంటే సీరియస్గా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆరుష్. ఇక మేడ్ ఫుడ్ తీసుకురావడంతో మామ్ ఎక్కడా అన్నాడు. పెద్ద సార్ వచ్చారు, అప్పుడే పడుకున్నారు సార్ అంటుంటే ఓకే you can go అని డిన్నర్ చేసి నైట్ 12 వరకు వర్క్ చేస్తూనే ఉన్నాడు. ఆరు మెల్లగా కదులుతుంటే ల్యాపీ క్లోజ్ చేసి ఆమెను చేరి ఆరు అన్నాడు. అతని పిలుపుకి కళ్ళు తెరిచి చూసింది. ఏమైనా తింటావా? అన్నది. ఓకే కూర్చో, ఏదైనా తీసుకొస్తాను. వాష్రూమ్కి వెళ్తాను సార్ అనింది. ఓకే పద అంటూ వాష్రూమ్ వరకు తీసుకెళ్లాడు. ఆమె వచ్చే వరకు డిషెస్ సర్వ్ చేశాడు హర్షిత్. అమ్మో ఇప్పుడు ఇన్ని తినాలా? నో, ఏదో ఒక్కటి మాత్రమే తింటాను అంటుంటే సరే ఏం తింటావో చెప్పు.
తక్కువ క్వాంటిటీ ఉంది చూపించింది. అనుకున్నా అదే తింటావని, అందుకే ఇదిగో ఇందులో దాచా అంటూ ఇంకాస్త తీసి ఆమె ముందుకు పెట్టాడు. బాబోయ్, ఇంత తింటే ఉంటానా? ఉండక ఎక్కడికి వెళ్తావు కానీ ముందు కూర్చో అంటూ స్పూన్తో ఫుడ్ తీసి ఆమె నోటికి అందించాడు. అత్తయ్య వాళ్ళు పడుకున్నారా? పడుకున్నారు. అసలు ఇప్పుడు టైం ఎంత అవుతుందనుకుంటున్నావు? ఏమో నైట్ 9 అవుతుందా? హా, ఏ లోకంలో ఉన్నావు బేబీ? మరిప్పుడు టైం ఎంత? 12 అవుతుంది. అవునా? మరిప్పుడు ఎందుకు తినడం? మార్నింగ్ తింటానుగా. హలో మేడం, నువ్వు డిన్నర్ చేయలేదు, అలాగే పడుకున్నావు. నేను డిస్టర్బ్ చేయడం ఎందుకా అని నేను కూడా లేపలేదు. మరి నువ్వెందుకు పడుకోలేదు? నువ్వు లేస్తే ఏదైనా తినిపించి పడుకోబెడదామని అంటున్న హర్షిత్ మాటలకి కన్నీళ్లతో చూసింది ఆరు. హోలడికి డ్యామ్ బంద్ కరో నవ్వుతూ అతన్ని చూసి మాటల్లో పెట్టి మొత్తం తినిపించి మెడిసిన్స్ వేసి ఇక పడుకో అన్నాడు. నువ్వు తిన్నావా? తిన్నాను. ఆరు హర్షిత్ని అలాగే చూస్తూ, ఎందుకు నా మీద ఇంత ప్రేమ? ఏమో నాకు తెలీదు, నా మనసును అడుగు అన్నాడు ఆమె చెయ్యి తీసుకొని అతని గుండెల మీద పెట్టుకొని. అలా పెట్టగానే అతని కాలర్ పట్టి దగ్గరికి లాక్కొని అతని గుండెల్లో ఒదిగిపోయింది ఆరు. ఆమె తల మీద ముద్దు పెట్టి ఇక పడుకో అనగానే తనకి నిద్ర రాకపోయినా హర్షిత్కి నిద్ర సరిపోదని కష్టంగా కళ్ళు మూసుకుంది. ఇక ఆమెను గుండెల మీద పడుకోబెట్టుకుని నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన ఆరుకి పక్కన హర్షిత్ కనిపించలేదు. వాష్రూంలో వస్తున్న వాటర్ సౌండ్కి మెల్లగా లేచి కూర్చుంది. హర్షిత్ ఫ్రెష్ అయ్యి వచ్చి ఆరుని చూసి, గుడ్ మార్నింగ్ బేబీ, అప్పుడే లేచేసావా? హా చిన్నా. ఓకే ఫ్రెష్ అవ్వు అనగానే ఓకే అని వెళ్ళింది. కాసేపటికి ఫ్రెష్ అయ్యి వచ్చింది ఆరు. డాక్టర్ ఎంతసేపు ఉంటారు? ఇంకో 1 అవర్ సార్. హా ఓకే మేము వస్తున్నాం అని కాల్ కట్ చేసి ఇటువైపు తిరగగానే తలకి టవల్తో ఒంటికి కూడా టవల్లో ఉన్న ఆరుని చూసి చిన్నగా నవ్వుకుంటూ ఆమెను చేరాడు. ఏమైంది, డ్రెస్ వేసుకోకుండా టవల్లో ఉన్నావు? మీరు తెచ్చిన బట్టలని వేరు చేద్దామని. అవే వేసుకో. అదే ఎక్కడ పెట్టావు? అయ్యో నీకు చూపించడం మర్చిపోయా అంటూ వార్డ్రోబ్ ఓపెన్ చేసి డ్రెస్సెస్ కవర్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. వేరు చెయ్యి అనగానే అందులో ఒక డ్రెస్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ వేరు చేసి వచ్చింది. వెళ్దామా అనింది. డైలీ వేసుకునే డ్రెస్సెస్ కాకుండా కాస్త డిఫరెంట్గా కనిపిస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఏమైంది అలా చూస్తున్నావు? కొత్తగా కనిపిస్తున్నావు అన్నాడు. బాలేదా? ఎందుకు బాలేదు? చాలా బాగుంది, నువ్వు వేసుకుంటే ఆ డ్రెస్కి అందం వస్తుంది బేబీ అంటూ అలాగే చూస్తున్నాడు. ఏమైంది పదా అనింది. వెయిట్, ఏదో మిస్ అయింది అంటూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న బొట్టు తీసి ఆమె నుదుటిన పెట్టబోయి ఆగిపోయాడు. ఎందుకు ఆగావ్ అనింది. నేను బొట్టు పెట్టిన ప్రతిసారి ఇది ఎవరు పెడతారో తెలుసా అంటూ క్లాస్ పీకుతావు కదా, తమరి పర్మిషన్ తీసుకుందామని. బొట్టు పెట్టాలా వద్దా?
తమరు నన్ను ప్రాక్టికల్గా పెళ్లి చేసుకోకపోయినా నీ మనసులో నీ ఆత్మగా ఎప్పుడో కలిసిపోయాను. ఇప్పుడు నువ్వు ఏం చేసినా నేను కాదనను. ఈ శరీరం మీది, ఈ ప్రాణం నీది అంటుంటే నవ్వుతూ చూస్తూ ఆమె నుదుటిన బొట్టు పెట్టి చాలా బాగున్నావు పద అన్నాడు. ఎక్కడికి చిన్నా? హాస్పిటల్ వెళ్దాం. డాక్టర్ ఈరోజు యుఎస్ వెళ్తున్నారంట, అందుకే ఒకసారి చెకప్ చేయించుకొని వద్దాం పద అంటూ కిందకొచ్చారు. అంజు ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ పెట్టి వెళ్ళింది. హర్షిత్తో ఏం మాట్లాడలేదు. మామ్కేమైంది, ఎందుకు ఇలా డల్గా ఉంది అని నిన్న జరిగింది గుర్తు చేసుకున్నాడు. హో అందకలిగిందా అంటూ కిచెన్లో ఉన్న అంజు దగ్గరికి వెళ్ళి ఆమెను పట్టుకొని ఏమైంది మమ్మీ, నాతో ఎందుకు మాట్లాడట్లేదు, నా మీద కోపమా అన్నాడు. అయినా మాట్లాడలేదు Anju. Sorry mummy, really sorry అంటూ చెవులు పట్టుకున్నాడు అపాలజీగా. అతను అంత గోముగా అంటుంటే చిరునవ్వుతో చూస్తూ నీ మీద నాకు కోపం ఎందుకుంటుంది నాన్న అంటూ హర్షిత్ని దగ్గరికి తీసుకొని తల మీద ముద్దు పెట్టింది. ఏదో కోపంలో అన్నాను మమ్మీ, ఇంకెప్పుడు అనను, ఓకేనా? ఓకే లీవ్ it, పద తిందుగాని అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరకొచ్చారు ఇద్దరు. తినుకన్నా అంటూ సర్వ్ చేసింది. నో మమ్మీ, ఈరోజు నీ చేతితో తినిపిస్తేనే తింటాను అంటూ చిన్నపిల్లాడిలా గారాలు పోతుంటే సరే కన్నా అంటూ తన పక్కన కూర్చొని తినిపించింది అంజు. తల్లి కొడుకుల ప్రేమను చూస్తూ ఆరు అలాగే చూస్తుండిపోయింది. ఏంటలా చూస్తున్నావు, నాకు దిష్టి తగులుతుంది, కళ్ళు మూసుకో అన్నాడు. అబ్బో నావి దిష్టి కళ్ళేం కాదులే, మా మమ్మీ నాకు తినిపిస్తుందని నీకు జెలస్ కదా. మీ మమ్మీ నీకు తినిపిస్తే నాకెందుకు జెలస్ ఉంటుంది, మరెందుకు అలా గుడ్లగూబ కళ్ళేసుకుని చూస్తున్నావు? బాబు తవన్ని చూడ్డం కూడా తప్పేనా అంటూ మూతి తిప్పుకుంది ఆరు. ఇక అంజు హర్షిత్కి తినిపించి ఆరుకి కూడా తినిపించింది. మా అత్తయ్య బంగారం అంటూ అంజు గుండెల మీద తలవాల్చింది. ఇక చిన్నగా నవ్వుతూ ఇద్దరికి తినిపించింది. మమ్మీ నాకు తినిపించవా అంటూ రూమ్ నుండి బయటకొచ్చింది అను. వచ్చిందండి వయ్యారి అన్నాడు అనుని చూసి హర్షిత్. రేయ్ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ కర్ర తీసుకుని వచ్చింది. అబ్బో కొట్టేద్దామని నీకంత సీన్ లేదులేవే. అవునా, ఎంత సీనుందో ఈ కర్రతో కొట్టాక నువ్వే చెప్పు అంటూ పరుగునొస్తుంటే తప్పించుకున్నాడు హర్షిత్. ఇక తను దొరక్కపోవడంతో ఆయాసపడుతోంది అను. అయ్యో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావను, ఇక మెక్కు, నేను వెళ్ళిపోతున్నాను గాని ఆరు పద అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్షిత్. అను నువ్వేం ఫీల్ అవ్వకు, వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి మీ అన్నయ్యని కుమ్మేద్దాం అనింది ఆరు. ఓకే వదినా. ఇక ఇద్దరూ కలిసి హాస్పిటల్కి బయలుదేరారు. ఏంటే నన్నే కుమ్మేస్తావా, అంత బలముందా? ఎందుకు లేదు, చాలా బలముంది, చూస్తావా అనగానే స్టీరింగ్ పట్టుకున్నవాడలా వదిలి అయితే చూపించు అన్నాడు. ఏంటి అనింది. అదే బలం.
అది బయటకిలా కనబడుతుంది, మరి చూపిస్తా అన్నావు? సరే అంటూ అతని చెంప మీద ఒక్కటేస్తుండగా చేయి పట్టుకొని దగ్గరికి లాక్కొని, ఏంటి బేబీ నన్నే కొడతావా? నన్ను కొట్టే అమ్మాయి ఇంకా పుట్టలేదు బేబీ. నేను పుట్టాను కదా, ఇంకా ఆ రైట్స్ నీకు ఇవ్వలేదు. తమరు నా మీద రైట్స్ని ఎలా లాక్కున్నారో నేను కూడా మీ పర్మిషన్తో పని లేకుండా లాగేసుకుంటాను. నువ్వు ఇచ్చేదేంటి బాడీ పర్మిషన్? నిన్ను కొట్టడానికి రైట్స్ కూడా కావాలా? అయితే కొడతావన్నమాట. అవును, అను కోపాన్ని నేను తీర్చుకుంటాను. సరే అయితే కొట్టు అనగానే నవ్వుతూ అతని చెంప మీద చేయి వేసి నిమిరి బుగ్గలాగింది. ఏంటి బేబీ కొడతా అని అలా లాగుతున్నావు? నిన్ను కొట్టడమా? నో ఛాన్స్, అస్సలు కొట్టాలనిపించట్లేదు CEO sir. అబ్బో ఆ పిలుపేంటి కొత్తగా? ఏ బాలేదా? చెప్పానుగా నువ్వెలా పిలిచినా నాకు ఓకే అన్నాడు. సరేరా అనింది. ఆ మాటకి తల తిప్పి చూశాడు. తమరే కదా నువ్వు ఎలా పిలిచినా నాకు ఓకే అన్నావు, బాలేదా అనగానే ఫక్కున నవ్వాడు. బావుంది, కానీ మీరొక గొప్ప స్థాయిలో ఉన్నారు, మిమ్మల్ని అలా పిలవడం పద్ధతి కాదు. అయినా నేను పిలవను కూడా. సారీ CEO sir అంటున్న ఆరు మాటలకి చిన్నగా నవ్వి కార్ స్టార్ట్ చేశాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.